అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సుంకాల నిర్ణయంతో ప్రపంచ దేశాల మార్కెట్లు విలవిల్లాడుతున్నాయి. వాణిజ్య యుద్ధం, మాంద్యం భయాలతో మార్కెట్లు భారీగా పతనమవుతున్నాయి. దేశీయ మార్కెట్లు సైతం నష్టాల బాటలోనే పయనిస్తున్నాయి. మార్కెట్ల ఆరంభమైన సోమవారమే మదుపర్లు 14 లక్షల కోట్లు నష్టపోయారు. దీంతో తాజా పరిస్థితి మరో బ్లాక్ మండేకు దారితీస్తుందా అనే భయాలు మదుపర్లలో వ్యక్తమవుతున్నాయి. ఇక ఇవాల్టి మార్కెట్ నష్టాలకు సంబంధించిన వివరాలు చూద్దాం. ప్రపంచ దేశాలపై అమెరికా విధిస్తున్న సుంకాలు ఆయా దేశాల మార్కెట్లకు శాపంగా మారుతున్నాయి. కొన్ని దేశాల్లో వందల కోట్లు, మరికొన్ని దేశాల్లో వేల కోట్లు. వేగంగా అభివృద్ధి చెందుతున్న భారత్ లాంటి దేశాల్లో లక్షలాది కోట్ల మేర మదుపర్ల సంపద ఆవిరవుతోంది. ట్రంప్ నిర్ణయాలు వాణిజ్య యుద్ధానికి దారితీస్తాయన్న భయం ఓవైపు, ఆర్థిక మాంద్యం పరిస్థితులు మరోవైపు స్టాక్ మార్కెట్ల పతనాన్ని శాసిస్తున్నాయి. ట్రంప్ ప్రతీకార సుంకాలు విధిస్తూ వాణిజ్య యుద్ధాన్ని ప్రకటించడంతో చైనా కూడా రివెంజ్ టారిఫ్స్ తో ఎదురుదాడి చేసింది. దీనితో వాణిజ్య యుద్ధ భయాలు మార్కెట్ సెంటిమెంట్ ను దెబ్బతీశాయి. ఇటు భారత్లోనూ ప్రధాన కంపెనీల షేర్లు పతనమవుతున్నాయి. ట్రేడింగ్ ఆరంభం నుంచే సెన్సెక్స్ 3,939.68 పాయింట్లు నష్టపోయింది. అంటే ఆరంభంలోనే 5.22% నష్టాలతో మార్కెట్ల పతనం ప్రారంభమైంది. దీంతో బాంబే స్టాక్ ఎక్స్చేంజిలో నమోదిత కంపెనీల మార్కెట్ విలువ ఆరంభంలోనే 20,16,000 కోట్ల మేర నష్టపోయింది. ఓ దశలో 4,000కు పైగా పాయింట్లు కోల్పోయి తీవ్ర నష్టాల వైపు పయనించిన సెన్సెక్స్ మార్కెట్లు ముగిసే సమయానికి బీఎస్ఈ 2,226 పాయింట్లు నష్టపోయి 73,137 వద్ద స్థిరపడింది. జాతీయ స్టాక్ ఎక్స్చేంజ్ సూచి నిఫ్టీ 742 పాయింట్లు కోల్పోయి 22,161 వద్ద ముగిసింది. ఒక జొమాటో మినహా మిగతా షేర్లన్నీ నష్టపోయాయి. Tata Steel, L&T, Tata Motors, Kotak Bank, Infosys, Axis Bank, ICICI Bank, Adani Ports, HCL Tech, Bharti Airtel, Reliance, SBI, Sun Pharma, Titan, TCS, Power Grid షేర్లు భారీగా పతనాన్ని చవిచూశాయి. మార్కెట్ అస్థిరతను సూచించే విక్స్ ఇండెక్స్ ఏకంగా 57% పెరిగింది. మొత్తానికి మార్కెట్లు ముగిసే సమయానికి మదుపరుల సంపదగా భావించే బీఎస్ఈలో నమోదిత కంపెనీల మొత్తం విలువ దాదాపు 14 లక్షల కోట్ల రూపాయల సంపద ఆవిరై 389 లక్షల కోట్లకు చేరింది. ఆరంభం నుంచి మార్కెట్లు ముగిసే వరకు నష్టాలు కొనసాగడం, రాబోయే రోజుల్లో కూడా అమ్మకాల జోరు పెరుగుతుందనే అంచనాలతో సోమవారం నాటి మార్కెట్ పరిస్థితిని మరో బ్లాక్ మండేగా అభివర్ణిస్తున్నారు మార్కెట్ విశ్లేషకులు. ప్రపంచవ్యాప్తంగా 1987 అక్టోబర్ 19వ తేదీని బ్లాక్ మండేగా అభివర్ణిస్తారు. ఆ ఒక్కరోజే అమెరికాలోని డో జోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ సూచి ఏకంగా 22.6% పతనమైంది. మరోవైపు S&P 500 సూచి 30% విలువ కోల్పోయింది. ఇది అక్కడితో ఆగలేదు. ప్రపంచంలోని ఇతర మార్కెట్లపై దీని ప్రతికూల ప్రభావం పడింది. ఆస్ట్రేలియా, ఆసియా, ఐరోపా మార్కెట్లు విలవిల్లాడిపోయాయి. ఈ మార్కెట్ల పతనం దాదాపు నెల రోజులు కొనసాగింది. ప్రపంచంలోని అన్ని ప్రధాన మార్కెట్లు ఈ సమయంలో 20% విలువ కోల్పోయాయి. ప్రస్తుత పరిస్థితిని కూడా బ్లాక్ మండేతో పోల్చి చూస్తున్నారు మార్కెట్ విశ్లేషకులు. మరోవైపు భారత స్టాక్ మార్కెట్లతో పాటు ప్రపంచ మార్కెట్ల పరిస్థితి కూడా ఇలాగే ఉంది. ట్రంప్ టారిఫ్ నిర్ణయం ఆసియా, ఐరోపా మార్కెట్లపైన ప్రతికూల ప్రభావం చూపింది. జపాన్ నిక్కీ 7% మేర నష్టపోయింది. టారిఫ్లు విధించిన అమెరికాలో కూడా ట్రంప్ నిర్ణయం ప్రభావం చూపింది. వారాంతంలో అమెరికా మార్కెట్లు కూడా భారీగా కుదేలయ్యాయి. 6%కి పైగా అమెరికన్ మదుపర్లు తమ సంపదను కోల్పోయారు. సోమవారం కూడా వాల్ స్ట్రీట్లో ప్రతికూల పరిస్థితులే కనిపించాయి. రాబోయే రోజుల్లో మార్కెట్లు మరింత అస్థిరతను ఎదుర్కొంటాయని జేపీ మోర్గాన్ అంచనా వేసింది. ఆర్థిక మాంద్యం పరిస్థితులు 40 నుంచి 60% పెరగొచ్చని జేపీ మోర్గాన్ ప్రకటించింది. అమెరికా మార్కెట్ల నుంచి ఫారెన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్లు భారీగా తమ పెట్టుబడులను ఉపసంహరించుకుంటున్నారు. ఈ వారం రోజుల్లోనే ఇప్పటికే 13,730 కోట్ల విలువైన ఈక్విటీలను ఎఫ్పీఐలు విక్రయించారు. భారత్లో ముఖేష్ అంబానీకి చెందిన రిలయన్స్ ఇండస్ట్రీస్ కంపెనీ షేర్లు భారీగా పతనమయ్యాయి. నిఫ్టీలో ఈ కంపెనీ షేరు విలువ దాదాపు 3.5% కుంగింది. ఫలితంగా ముఖేష్ అంబానీ దాదాపు 30,000 కోట్లు నష్టపోయారు. మరోవైపు అదానీ గ్రూప్ నకు చెందిన అదానీ ఎంటర్ప్రైజెస్ షేర్లు కూడా 5% మేర నష్టపోయాయి. దీంతో గౌతమ్ అదానీ నికర సంపదలో దాదాపు 25,000 కోట్లు ఆవిరయ్యాయి. ఇక ఓపీ జిందాల్ గ్రూప్ అధినేత్రి సావిత్రి జిందాల్ సైతం నికర సంపదలో 18,000 కోట్లు నష్టపోయారు. హెచ్సిఎల్ టెక్నాలజీ షేర్ విలువ 3.3%కి పైగా కుంగడంతో కంపెనీ వ్యవస్థాపకుడు శివ్ నాడార్ వ్యక్తిగత సంపద 12,000 కోట్లు తగ్గింది. మరోవైపు బ్లాక్ మండే పరిస్థితులు మరికొన్ని రోజులు కొనసాగే అవకాశాలున్నాయంటూ అంచనాలు వెలువడడంతో కొనుగోళ్లకు దూరంగా ఉండాలనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు మదుపర్లు. ఇదే పరిస్థితి కొనసాగితే ఆర్థిక మాంద్య పరిస్థితులు మరింత తీవ్రమవుతాయని హెచ్చరిస్తున్నారు ఆర్థిక నిపుణులు. Bureau report, Doordarshan news.